ఇక ఆఫీస్లో జనార్దన్, నేను ఈరోజే ఆఫీస్కి వచ్చాను, ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా విద్యాదేవి గారికి ఫోన్ చేయండి అని ఫోన్లో చెప్తూ ఉంటాడు. ఇక ఆఫీస్ స్టాఫ్ జనార్దన్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక భార్య పోతే ఇంకో భార్య వచ్చిందని మాట్లాడుకుంటూ ఉంటారు. గారు పోతే మహాలక్ష్మిని తీసుకొచ్చారు, తర్వాత మహాలక్ష్మి గారు పోతే ఈమెని తీసుకొచ్చారు, కాకపోతే ఈమె భార్య కాదు అని వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలను జనార్దన్ వింటూ ఉంటాడు. విద్యాదేవి గారి వల్లే మహాలక్ష్మి గారు చనిపోయినారు అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ మాటలన్నీ జనార్దన్ వింటూ ఉంటాడు. అసలు మహాలక్ష్మి గారిని విద్యాదేవియే చంపేసిందా అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఇక జనార్దన్ కోపంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ చెంప పగలగొడతారు. ఇక ఆఫీస్ స్టాఫ్ అంతా షాక్ అయి లేచి నిల్చుంటారు. అంతలో రామ్, సీత, సుమతి అందరూ కూడా జనార్దన్ దగ్గరికి వచ్చేస్తారు. ఏమైంది నాన్న అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఈ రాస్కెల్స్ విద్యాదేవి గురించి తప్పుగా మాట్లాడుతున్నారు రామ్ అని జనార్దన్ అంటూ ఉంటాడు. అందుకే లాగిపెట్టి కొట్టాను అని అంటూ ఉంటాడు. ఇలాంటి వాళ్ళు ఆఫీస్లో ఉండకూడదు అని జనార్దన్ అంటూ ఉంటాడు. వాళ్ళు మన ఆఫీస్లో వర్క్ చేస్తూ తప్పుగా మాట్లాడడం ఏంటి సీత, వీళ్ళు ఎలా వదిలేయాలని రామ్ అడుగుతుంటాడు. ఈరోజు ఇలా మాట్లాడారు, రేపు ఇంకోలా మాట్లాడతారు, వీళ్ళని ఏం చేసినా పాపం లేదు అని జనార్దన్ అంటూ ఉంటే, మీరు ఆవేశపడకండి మామయ్య, మీరు మీ పనులు చూసుకోండి అని ఆఫీస్ స్టాఫ్కి సీత చెప్తూ ఉంటుంది. మామయ్యతో నేను మాట్లాడతాను, మీరు కూడా వెళ్ళండి టీచర్ అని ఇక విద్యాదేవిని కూడా అక్కడి నుంచి పంపించేస్తుంది సీత. ఇక జనార్దన్ని చేపట్టుకుని సీత తీసుకెళ్తూ ఉంటుంది. ఇక రామ్ కూడా వెళ్ళిపోతాడు. ఎందుకు మామయ్య అంత ఆవేశపడ్డారు, మీకు ఎందుకు అంత కోపం వచ్చింది? వాళ్ళ అన్న మాటలకు వాళ్ళని చంపేయాలి సీత, అనవసరంగా వాళ్ళని వదిలేశాను. అసలు వాళ్ళు ఏమన్నారు మామయ్య? నాకు ఆ విద్యాదేవి గారికి రిలేషన్ ఉందని అంటున్నారు, ఇది ఆవిడ వింటే ఎంత బాధపడుతుందో తెలుసా అని జనార్దన్ సీతతో చెప్తూ ఉంటాడు. ఇక సీత ఆలోచిస్తూ ఉంటుంది. ఆవిడ వల్లే మహా చనిపోయిందని అంటున్నారు, అలా ఎలా అంటారు అని జనార్దన్ చాలా కోపంగా ఆవేశపడుతూ మాట్లాడుతూ ఉంటారు. మీ ఆవేశంలో అర్థం ఉంది మామయ్య, కాకపోతే ఈరోజు ఇలాంటి మాటలు విని మీరు కోపడుతున్నారు, కానీ విద్యాదేవి టీచర్ ఎన్నోసార్లు ఇలాంటి మాటలు విని మౌనంగా భరించారు అని జనార్దన్కి సీత చెప్తూ ఉంటుంది. మన స్టాఫ్ అన్నందుకే వాళ్ళని మీరు కొట్టారు, మన చుట్టుపక్కల వాళ్ళు కూడా విద్యాదేవిని అన్నారు, కానీ వాళ్ళందరినీ మనం కట్ కొట్టగలమా, వాళ్ళ నోర్లు మూయించగలమా అని సీత అంటూ ఉంటుంది. ఇక రామ్ అప్పుడే వచ్చి జనార్దన్ సీత మాట్లాడుకుంటున్న మాటలు చాటుగా వింటూ ఉంటాడు. రోజు మాట్లాడింది మన స్టాఫ్ కాబట్టి వాళ్ళని డిస్మిస్ చేస్తా అన్నారు, అలా మిగతా అందరినీ తప్పించలేము, తప్పించుకోలేం కదా అని సీత జనార్దన్తో అంటూ ఉంటుంది. ఇక అంతలో రామ్ వచ్చి, అయితే ఇప్పుడు ఏమంటావు సీత, నీ ఉద్దేశం ఏంటి అని అడుగుతుంటాడు. ఇలాంటప్పుడు ఎదుటి వాళ్ళని నిందించడమో దండించడమో కరెక్ట్ కాదు మామ, మనమే సరైన నిర్ణయం తీసుకోవాలి అని సీత అంటుంది. నిర్ణయం అంటే ఏంటి సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు. మన పెళ్లి విషయమే తీసుకోరా మామ.
మా అక్క మిమ్మల్ని కాదనుకుని సూర్యబావని పెళ్లి చేసుకుంది. అప్పుడు మీ పరువు పోయింది, అన్యాయం జరిగిందని మీరు అనుకున్నారు. ఆ సమయం పెళ్లి విషయమే తీసుకో మామ, మీరు మా అక్కని పెళ్లి చేసుకోవాలని వచ్చారు. ఆ అక్క మిమ్మల్ని కాదనుకుని సూర్యబావని పెళ్లి చేసుకుంది. ఇప్పుడు మీ పరువు పోయింది, అన్యాయం జరిగిందని మీరు అనుకున్నారు. ఆ సమయంలో నేను నీతో తాళి కట్టించుకున్నాను. దానికి దీనికి సంబంధానికి దీనికి సంబంధం ఏముంది? ఉంది. మన వల్ల ఒకరు నష్టపోయినప్పుడు వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది అని సీత అనడంతో రామ్ జనార్దన్ ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబం కారణంగా విద్యాదేవి టీచర్ ఇంటా బయట ఎంతో అవమానాలు పడ్డారు. ఇలా అన్ని అవమానాలు విద్యాదేవి భరిస్తూ మనతోనే ఉంటూ మామయ్య కోసం ఎంతో త్యాగం చేసింది అని సీత విద్యాదేవి గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది. ఆవిడ మంచి మనసుకు మనం దుఃఖం తప్ప ఇంకేమిచ్చాం? మా ఆవిడ బాధను కూడా బయట పెట్టుకోవడం లేదు, మనసులో దాచుకుని మౌనంగా భరిస్తుంది అని సీత విద్యాదేవి గురించి చెప్పడంతో, నువ్వు చెప్పింది నిజమే సీత, మన వల్ల విద్యాదేవి టీచర్ ఎంతో నష్టపోయింది, తనకి మనం ఏదైనా సహాయం చేయాలని రామ్ అంటూ ఉంటాడు. రామ్ జనార్దన్తో విద్యాదేవి టీచర్కి ఏదైనా సహాయం చేయండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జనార్దన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి మామయ్య విద్యాదేవి టీచర్కి ఎలాంటి సహాయం చేయాలని ఆలోచిస్తున్నారా అని సీత అడుగుతూ ఉంటుంది. ఆవిడకి చేయాల్సింది సహాయం కాదు, న్యాయం చేయాలని సీత చెప్తూ ఉంటుంది. మీరు చేయాల్సిన న్యాయం తోడులోనే ఉంది, ఆలోచించండి అని చెప్పి సీత జనార్దన్తో మీకు తోడు విద్యాదేవికి న్యాయం చేయాలి అని చెప్పి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జనార్దన్ ఆలోచిస్తూ ఉంటాడు. వైపు రామ్, సీత, గిరి, అర్చన, చలపతి అందరూ హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆఫీస్ నుంచి మీరు మాత్రమే వచ్చారు, అన్నయ్య రాలేదేంటి అని అడుగుతుంటారు. వర్క్ ఉంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇంతసేపటికి ఏం వర్క్ ఉంది అనేసి అర్చన అడుగుతూ ఉంటుంది. ఆఫీస్ వర్క్ అంటే ఇంట్లో మీరు పేకాట ఆడినంత ఈజీ కదా చెల్లాయి అని చలపతి అంటూ ఉంటాడు. ఇక అంతలో వాచ్మెన్ శాంబా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఏంటి శాంబా ఇలా పరిగెత్తుకుంటూ వచ్చావని చలపతి అడుగుతుంటాడు. గేట్ దగ్గర కాపలా కాయమంటే సెల్ ఫోన్లో సినిమాలు చూస్తున్నావా అని అర్చన వాచ్మెన్ శాంబాని అరుస్తూ ఉంటుంది. ఇది ఫోన్లో సినిమా కాదు, గేట్ ముందు సినిమా అని శాంబా అంటూ ఉంటాడు. నీకు పిచ్చేమన్నా పట్టిందా, మన ఇంటి ముందు సినిమా ఎవరు వేస్తున్నారని గిరి అంటూ ఉంటాడు. నేను చెప్పడం ఎందుకు, మీరే చూస్తారు కదా అని శాంబా అంటూ ఉంటాడు. ఇక రామ్ ఏమంటున్నావు శాంబా అని అడగటంతో అటు చూడండి సార్ ఎవరు వస్తున్నారో అని చెప్పి శాంబా అంటూ ఉంటాడు. ఇక అంతలో జనార్దన్ ఇక విద్యాదేవి పెళ్లి చేసుకుని వస్తూ ఉంటారు. ఇక అది చూసి అందరూ కూడా షాక్ అయి అలా చూస్తూ ఉంటే సీత మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. నిజంగానే సినిమానే సూపర్ హిట్ సినిమా అని చలపతి అంటూ ఉంటాడు. జనార్దన్ని విద్యాదేవిని అలా చూసి ఇక చలపతి సినిమా పేరు గుర్తుకు రావడం లేదు, ఇది ఏ సినిమా బావా అని, ఏ సినిమాలో సీను అని చలపతి జనార్దన్ విద్యాదేవిని అడుగుతూ ఉంటాడు.
దీనికిద్దరు ఆవిడ మావిడే ఏమండి ఆవిడొచ్చింది, ఇద్దరు పిల్లల ముద్దుల పోలీసు, చాలా సినిమాలు ఉన్నాయి సార్ అని శాంబా అంటూ ఉంటాడు. ఇక జనార్దన్ ఆపు సాంబా, ఇది సినిమా సీన్ కాదు, షూటింగ్ అంతకన్నా కాదు అని అంటూ ఉండడంతో అందరూ షాక్ అయి జనార్దన్ని చూస్తూ ఉంటాడు. నేను తను గుళ్ళో పెళ్లి చేసుకున్నామని జనార్దన్ ఇక కుటుంబంలో అందరికీ కూడా చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళు ఎలా పెళ్లి చేసుకున్నారు, అనుకోని అతిథుల మా ఇంటికి వచ్చిన మీరు మా కుటుంబం కారణంగా ఎంతో కోల్పోయారు. ఈ తిట్లు అవమానాలు పడ్డారు. ఆఖరికి జైలు శిక్ష కూడా అనుభవించారు. ఇంత జరిగాక మీ స్థానంలో ఎవరున్నా మా మీద ప్రతీకారం తీర్చుకునేవాళ్ళు. కానీ మీరు అలా చేయలేదు. ఎంతో ఓర్పుతో మంచితనంతో ఇంకా మా కుటుంబానికి అండగా సాయం చేస్తున్నారు. మీరు చేస్తున్న సాయానికి ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేము అని ఇక జనార్దన్ గుళ్ళో విద్యాదేవితో చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలేని విద్యాదేవి చాలా సంతోషపడుతూ జనార్దన్నే చూస్తూ ఉంటుంది. కుటుంబంలోకి మిమ్మల్ని ఆహ్వానించాలనుకుంటున్నాం, అది మీ ఇష్టమైతే అని జనార్దన్ చెప్పడంతో ఇక సంతోషపడుతూ జనార్దన్ని చూస్తూ ఉంటుంది. చెప్పండి, నాకు మీ సమాధానం కావాలి అని జనార్దన్ విద్యాదేవిని అడుగుతూ ఉంటాడు. ఇక విద్యాదేవి పెళ్లి చేసుకుంటారని అడుగుతూ ఉండటంతో ఇక మనం పెళ్లి చేసుకుంటే మొదటిసారి మనం ప్రేమించుకున్నప్పుడు అడిగారు, మళ్ళీ ఇప్పుడు అడుగుతున్నారు. ప్రేమని ఎప్పటికీ కాదన్ను అని విద్యాదేవి మనసులో అనుకుని నీ ఇష్టం అని అంటుంది. పంతులు గారు మంగళసూత్రం ఇయ్యడంతో ఇక జనార్దన్ విద్యాదేవి మెడలో తాళి కట్టేస్తాడు. అలా విద్యాదేవిని ఒప్పించి పెళ్లి చేసుకున్నానని కుటుంబంలో అందరికీ కూడా జనార్దన్ చెప్తూ ఉంటాడు. మా బావా, నువ్వు విద్యాదేవి టీచర్ని పెళ్లి చేసుకున్నావా, మీ ఇద్దరికి కంగ్రాచులేషన్స్ అనేసి చలపతి జనార్దన్తో చెప్తూ ఉంటాడు. ఏంటి మంచి పని, మహా చనిపోయి రెండు మూడు నెలలు కూడా కాలేదు, అప్పుడే మళ్ళీ పెళ్లి చేసుకుని వచ్చారా అని అర్చన నిలదీస్తూ ఉంటుంది. చనిపోయిందని తెలిసినప్పుడు కూడా మహాలక్ష్మి అత్తయ్యను జనార్దన్ మామ రెండో పెళ్లి చేసుకున్నాడు. అప్పుడు వేరు ఇప్పుడు వేరు, రామ్ ప్రీతులు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళ కోసం అన్నయ్య మహావదిని చేసుకోవాల్సి వచ్చింది అని గిరి అంటూ ఉంటాడు. ఎవరి కోసం మళ్ళీ పెళ్లి చేసుకున్నారు బావగారు అని అర్చన అడుగుతూ ఉంటుంది. నా కోసం అని జనార్దన్ అనటంతో ఇక షాక్ అయి అర్చన అలానే చూస్తూ ఉంటుంది. ఇప్పుడు పెళ్లితో ఏం అవసరం అన్నయ్య, అయినా ఈ వయసులో మీకు పెళ్ళేంటి అని గిరి అంటూ ఉంటాడు. పెళ్లి చేసుకునేది పిల్లలు కనడం కోసమో పిల్లలు చూసుకోవడం కోసమే మాత్రమే కాదు, ఒక తోడు కోసం కూడా చేసుకుంటారని జనార్దన్ అంటూ ఉంటాడు. కలిసి కష్ట సుఖాలు పంచుకోవడం కోసం కూడా చేసుకుంటూ ఉంటారని జనార్దన్ అంటాడు. కరెక్ట్గా చెప్పారు మామయ్య, ఏ వయసులో అయినా మనిషికి మనిషి తోడు, ఒంటరితనం ఒక శాపం లాంటిది, తోడుగా ఒక మనిషి ఉంటే అది వరం అని సీత అంటూ ఉంటుంది.
ఆయన అవసరాలు మీరు చూసుకున్నారా? మంచి చెడ్డలు పట్టించుకున్నారా అని సీత అర్చన గిరిలని అంటూ ఉంటుంది. ఎవరిని దొరకనట్టు ఈవిడ్నే పెళ్లి చేసుకోవాలని అర్చన అంటూ ఉంటుంది. మళ్ళీ పెళ్లి చేసుకోవాలి ఉందని చెప్తే మేమే మంచి సంబంధం చూసి పెళ్లి చేసేవాళ్ళం కదా అని గిరి అంటూ ఉంటాడు. ఆయన నిద్రాహారాలు పట్టించుకొని మీరు ఆయన అవసరాలను ఏం పట్టించుకుంటారు చిన్నమావయ్య అని సీత ప్రశ్నిస్తూ ఉంటుంది. విద్యాదేవి టీచర్ని ఎందుకు పెళ్లి చేసుకున్నాడంటే ఆవిడ మావయ్యని చూసుకుంది, అందుకని పెళ్లి చేసుకున్నాడు. మళ్ళీ ఆమె మావయ్యను చూసుకుంటుంది, ఆవిడే లేకపోతే ఈ పాటికి మావయ్య పిచ్చోడు అయిపోయి ఉండేవాడు అని సీత అంటూ ఉంటుంది. అందుకే ఆవిడ్ని పెళ్లి చేసుకున్నాడు. చూస్తుంటే ఈ పెళ్లి వెనుక నీ హస్తం ఉంది సీత, నువ్వే దగ్గరుండి పెళ్లి చేసావా అని అర్చన అంటూ ఉంటుంది. అంటే ఈ పెళ్లి నువ్వు సమర్థిస్తున్నావా, లేకపోతే ముందే నీకు ఈ పెళ్లి గురించి తెలుసా అని రామ్ ని గిరి అడుగుతూ ఉంటాడు. రాముకి సీతకి పెళ్లి గురించి తెలియదు పూర్తిగా, ఇది మా ఇద్దరి నిర్ణయం అని జనార్దన్ అంటూ ఉంటాడు. మీలో ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మా పెళ్లి జరిగిపోయింది, తను నా భార్య అని జనార్దన్ అనడంతో అందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఎవరేం మాట్లాడినా మర్యాదగా ఉండదు అని జనార్దన్ అంటూ ఉంటాడు. రోజులు మహాని ఎలా గౌరవించారో అలాగే విద్యాదేవిని కూడా అలాగనే తను నా భార్య అలాగనే గౌరవించాలని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఈ పెళ్ళి నీకేమైనా అభ్యంతరమా అని జనార్దన్ అడుగుతూ ఉంటే పిన్ని స్థానంలో ఈవిని ఊహించుకోలేను అని రామ్ చెప్తూ ఉంటాడు. నిజంగా మీకు ఒక తోడు అవసరం. ఇంట్లో పిన్ని లేని లోటు ఎవరూ తీర్చలేరు. పిన్ని లేని లోటు ఆవిడ తీరుస్తుందంటే నాకు అభ్యంతరం లేదు అని రామ్ చెప్తూ ఉంటాడు. కూడా ఒప్పేసుకున్నాడు కాబట్టి మీరు లోపలికి రావచ్చు బావా అని చలపతి అంటూ ఉంటాడు. అంతలో సీత ఆగండి ఆగండి, కొత్త దంపతులు హారతి ఇవ్వకుండా ఎలా లోపలికి వస్తారు అని చెప్పి హారతిచ్చి జనార్దన్ విద్యాదేవిని కుడికాలు లోపలికి పెట్టి రమ్మంటూ ఉంటుంది సీత. మహాలక్ష్మి అత్త, నేను అనుకున్నది సాధించాను. నువ్వు నిజంగా బ్రతికే ఉంటే ఈ ట్విస్టు నువ్వు తట్టుకోలేవు. ఈ జంటను చూసి నీ గుండె ఆగిపోతుంది అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విద్యాదేవి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అత్తయ్య గారు ఈ ఇంటి పెద్ద కోడలుగా దేవుడు ముందు దీపం పెట్టి దండం పెట్టుకోండి అని సీత చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.